హాయ్ ఫ్రెండ్స్, మీరు వీడియో మొత్తం చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సెలబ్రిటీలకే కాదు, మాకు కూడా కొద్దిగా సపోర్ట్ ఇస్తే మేము కూడా కొద్దిగా మంచి వీడియోలు ప్రజలకు ఉపయోగపడే చేస్తానని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
కరెంటు లేక ఎండిపోతున్న పొలాలు. మొత్తం ఇటు సైడ్ ఎండిపోతుంది. ఆ ఉన్నంతసేపు వారదాకా.
ఎడదాకా?
కరెంటు చక్కగా లేక అటు వాడతాను లేదు ఇక. కరెంటు ఉన్నంతసేపు గిట్టే వాడుతుంది.
అంతే ఇక.
మళ్ళా అటు వారాలంటే గిడికే వాడుతుంది, మళ్ళీ ఊరుకుంటుంది. కరెంటే ఉంటలేదు.
ఇప్పుడు కరెంట్ లేదా ఇక?
ఆ?
కరెంట్ లేదా?
ఆ, ఆ. పోతుంది కరెంటు.
ఇదంతా మా భూమి చూడండి. ఇక మొత్తం ఎండలు ఎట్లా కొడుతున్నాయి, ఎండలు కొట్టుడికి పొలాలు వేయలేరు సగం మంది. ఎండలు కొడుతున్నాయి, ప్లస్ కరెంటు కూడా సరిగ్గా ఉండలేదు కదా, అందుకోసమనే ఇక వేస్తలేరు. ఇది మా పొలమే, ఇది లెవెల్ చేసింది. ఇది మొత్తం ఈ పుంటిత్తులు, బీరకాయత్తులు ప్లస్ టమాటా నార వేసినాము. కానీ నీళ్ళు కరెక్ట్ ఇవ్వక పొలానికే పెట్టుడు అవుతుంది. నైట్ కరెంట్ చక్కగా ఉంటలేదు, 24 గంటలు ఉంటలేదు అప్పట్లెక్క. అందుకోసమే నాటు కూడా తక్కువనే వేసినాము. ఇలా చిన్న పంటనైనా పండించుకుందామంటే ఇది కూడా మొత్తం ఎండిపోతుంది, కనబడుతుంది ఆల్రెడీ మీకు, మొత్తం తెల్లగా అయిపోయినాయి. ఫ్రెండ్స్, ఇదైతే మా పొలం ఇప్పుడు చూస్తారు కదా, మీకు కనబడుతుంది ఆల్రెడీ. ఇది కనబడేది మొత్తం మా పొలమే. కానీ ఇలా ఇంకా మొత్తం వేయలేము, ఎందుకంటే కరెంట్ చక్కగా ఉండకపోవడం వల్ల ఎండాకాలం ఎట్లా అంటే అట్లా నీళ్ళు తాగుతాయి ఎండలకు, కాబట్టి తక్కువనే వేసినాం పొలం అయితే. ఒక ఎకరా వేసినాము. ఇగో ఇది కూడా చక్కగా ఉండలేదు, ఆల్రెడీ నైట్లో కరెంట్ ఉండకపోవడం ఇది కూడా ఎంత పండుతుందో తెలియదు, ఆల్రెడీ ఎండిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం ఇగో మా పొలం ఇది. ఇది చూపిస్తున్నా కదా, అంతా రోగం వస్తుంది, మోగ రోగం పడుతుంది. అందుకోసం ఇగో మందు చల్లుదామని వచ్చినాం మేమైతే. నాకంటే మొన్ననే ఆపరేషన్ అయింది, కాలు లెగ్ ఆపరేషన్ అయింది కాబట్టి నేను చల్లా, మా నాన్న చల్లుతాడు. ఇప్పుడు మా నాన్న మందు తీసుకొని వస్తుండు. మందులు కూడా పెడితే మీకు మోగి రోగానికి మందు చల్లుతున్నాం ఇప్పుడైతే ఈరోజు. అందుకోసమే నేను వచ్చిన. భారత్లో నిన్న ఏంది డిశ్చార్జ్ అయిన ఉంటే, డిశ్చార్జ్ అయిన నుంచి బాగా రోజులు అవుతుంది పొలం కాడికి వచ్చి కూడా, మస్తు రోజులు చాలా. ఇది నాటేసినప్పుడు వచ్చినంటే మళ్ళీ తర్వాత రాలేను. నెరవన్ల చెట్టు ఇగో మా ఇక్కడ కనిపిస్తుందా, దానిమ్మ చెట్టు, దానిమ్మ చెట్టు, దానిమ్మ చెట్టు పూత వస్తుంది. కానీ ఎండాకాలం నీళ్ళు పోయాలి, నీళ్ళు పోయకపోతే ఇవి ఆల్రెడీ ఒక దానిమ్మ పండు ఉంది ఈడ. అంటే కాయ, పండు కాదు కాయనే. ఇది ఇంకో అల్లనేరవన్న చెట్టు. ఇక్కడ జామ చెట్టు కనబడుతుంది మీకు ఆల్రెడీ. తర్వాత అక్కడ పొప్పిడి పండ్ల చెట్టు, పొప్పిడి పండ్ల చెట్టు, ఇగో పొప్పిడి పండ్ల చెట్టు ఇది. జామ చెట్టు, కలిమాకు చెట్టు, అది మా గుడిసె. మా గుడిసెనైతే మొత్తం ఘోరంగా ఉన్నది. ఇప్పుడు మీకు బాగా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది పెట్టి, అయినా నేను హైట్ పెరగని మామిడి చెట్టు చూపెడతా. అది ఎంత అంటే గింతే ఉంటుంది. చూడండి, ఇది 2 సంవత్సరాలు అవుతుంది కానీ ఇంకా పెరుగుతలేదు. ఏమైంది అర్థమవుతుంది మరి, బండ దగ్గర పెట్టింది ఎందుకో మరి ఎందుకో అర్థమవుతలేదు. కానీ ఇక మా బోరు ఇగో ఇంతే వస్తున్నాయి. ఆడ కొన్ని ఈడ కొన్ని పోసి పెట్టినాం కానీ ఇగో గింత తక్కువ వస్తుంది. మరి ఏం చేస్తుందో తెలియదు, పారుతుందో పారదు. ఇప్పుడే ఇంట్లో వస్తుంది, కరెంట్ కూడా సరిగ్గా ఇస్తలేరు. ఏమవుతుందో ఏం అర్థం అవుతలేదు. బోర్ అయితే ఇంత తక్కువ వస్తుంది. మా గుడిసె చూపెడతారండి. మా గుడిసెనైతే ఘోరం ఉంటుంది, మొత్తం పొట్టు పొట్టు అయింది అంతా. ఏంది ఇక అయితే మా గుడిసె ఇది మొత్తం పొట్టు పొట్టు అయింది. ఇగో ఎట్లుంది మా గుడిసె, ఇది పొట్టు పొట్టు అయింది. ఇలా పాములు తిరిగేది తెలియదు, ఏం తిరిగేది తెలియదు. ఇగో మొత్తం ఇవి ఏంది స్టార్టర్లు అన్ని ఖరాబ్ అయిన కొద్ది ఇక్కడ తీసుకుంటే పడితే ఎట్లుంటుంది. ఇగో టాపర్ కూడా మొత్తం ఖరాబ్ అయింది, గుడిసె మీద కప్పింది. చెత్తిరి, స్టార్టర్లు, ఇక డబ్బా ఇవన్నీ ఇన్నే ఉంటాయి. అంతా తుక్కు తుక్కు అయిపోయింది మొత్తం. మళ్ళా గడ్డి కప్పి మంచిగా వేయాలి ఇదంతా, లేకపోతే మొత్తం ఉరుకుతుంది. ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి ఏం కాదనుకో, ఆనకాలం అయితే ఎట్లా అంటే ఘోరం అయిపోతుంది మన పరిస్థితి. సంచి తీసుకొస్తుండు మా నాన్న.
అది ఇది అంతా కలిపి
యూరియా అనేది ఆ? ఎంత యూరియా ఇది?
320.
320. సొసైటీలో కూడా అంతేనా? ఫ్రెండ్స్, మా అమ్మ ఇప్పుడు పుంటి కురిత్తులు ఏంది టమాటా అవన్నీ వారబెడుతుంది. ఆ నీళ్ళు అటు వారతలేవు, సగం ఇటు వారతలేవు, అయినా ఎండిపోతుంది కాబట్టి ఇక ఒకసారి వారబెడదామని పారబెడుతుంది. ఇది యూరియా. ఫాస్ఫేట్
గుళికలు గంట మందు అంటుంది.
గంట మందు కూడా ఉందా? గుల్కలు గంట మందు అన్నీ కలిపిండు. ఎప్పుడైతే ఇప్పుడు మనకు ఇగో ఈ మందు కలిపి కొడతాడు, ఎందుకంటే ఇగో పురుగు ఇట్లున్నది కదా చూపెడుతుంది, దాని అనేది చచ్చిపోవడానికి అన్నట్టు. అంటే ఇప్పుడు మోగి రోగం పడ్డది కదా, మోగి రోగం అగస్త్య ఆల్ అవుట్ ఇది కలిపి అందులో మందు చల్లుతాడు. మీకు అందరికీ సరిపోతుందా? కలుపుకోవాలి ఇక.
కొంచెం పలచగా కలపాలి.
ఇప్పుడు మా నాన్న అయితే అది మందు కలిపేందుకు రెడీ చేస్తుండు. మందు చల్లినాక మళ్ళీ చేతులు మంచిగా కడుక్కోవాలి కదా.
ఆవు అదేంది ముక్కుకు ఏమన్నా కట్టుకో ఇట్లా.
ఆ? ముక్కు గిట్ల ఏమైనా కట్టుకోమన్నాడా? మండుతుందా?
మండుతుంది, కట్టుకోవాలి కానీ ఏమన్నది కట్టుకుంటాడు.
మన చేతులు కూడా మంచిగా కడుక్కోవాలి కదా మందు చల్లినాక. చేతులు కూడా మంచిగా కడుక్కోవాలి కదా.
కడుక్కోవాలి.
ఇట్లా కలుపుతారు మందునైతే. ఇట్లా మొత్తం కలుపుకొని ఇక లాస్ట్కి ఒక తట్టలల్లో తీసుకుపోయి చల్లాలి. ఇది మాత్రం స్మెల్ వస్తుంది, ముక్కుకు మాత్రం మాస్క్ అన్న ఏదైనా కట్టుకోవాలి ఖచ్చితంగా, లేకపోతే మాత్రం కళ్ళు మండుతాయి, ముక్కు కూడా మండుతుంది.
ఈ కర్ర చచ్చిపోయింది. ఇంకా తీస్తే పురుగు వెళ్తుంది. మొదట కొట్టింది.
ఇట్లా చచ్చిపోతుందా?
ఇంకా పురుగు వెళ్తుంది తీస్తే. అదే పురుగే. ఇట్లా మొదటికెళ్ళే కర్ర చచ్చిపోతుంది.
ఇక మొత్తం ఇట్లా చచ్చిపోతున్నాయి ఫ్రెండ్స్. అందుకోసమే ఇట్లా మోగిరోగం అంటారు దాన్ని. మోగిరోగమే కదా అనేది.
కర్ర కర్ర చచ్చిపోతుంది.
కర్ర కర్ర చచ్చిపోతుంది, అందుకోసమే అంత అట్లా అవుతుంది.
చచ్చిపోయింది.
అందుకోసమే ఇక మందు చల్లుతున్నాం అది కలిపి.
గిడ కర్ర మొత్తం చచ్చిపోయింది.
ఈ కర్ర మొత్తం ఆల్రెడీ మొత్తం ఇట్లా అయింది. ఇగో ఇది మొత్తం ఏర్పడకుండా మొత్తం చచ్చిపోయింది ఆల్రెడీ, కనబడుతుంది చూడు. ఇగో మొత్తం ఈ కర్రనే మొత్తం చచ్చిపోయింది, ఇట్లా అవుతుంది మొత్తం. అందుకోసమే ముందే చల్లుకోవాలి. ఇగో ఇట్లుండే అది అట్లా అయింది కర్ర, అన్ని ఎట్లుండే అది ఒక్క కర్ర ఎట్లా అయింది, మొత్తం అట్లనే అవుతుంది అన్నట్టు కదా. అప్పుడు క్యాబ్ అంటే నేను తలకు నెత్తికి క్యాప్ అనేది పెట్టుకోవాలి, మూతికి కూడా కట్టుకోవాలి. కానీ మేము ఆగమాగం వచ్చినాము, అది ఇక తెచ్చుకోవాలి, కర్చీఫ్ అనేది ఏదైనా కట్టుకోవాలి ఖచ్చితంగా, లేకపోతే మొత్తం స్మెల్ వస్తుంది, నిద్ర కూడా పట్టదు. అంత పలస పలసనే అల్లుకోనా, పలసనే అల్లుకోవాలి, బాగా కూడా అల్లుకోవద్దు. మా అమ్మనైతే వారబెడుతుంది మొత్తం. చిక్కుడుకాయ ఇత్తులు, పుంటిత్తులు, మిరపనారు, మన టమాటా నారు. కరెంట్ కరెక్ట్ ఉండకపోవడం వల్ల, కరెక్ట్ కరెంట్ ఉంటే కరెక్ట్ వారుతుండే, అందుకోసం ఎండిపోకుండా వారుతున్నట్టు అయిపోతుంది మొత్తం. ఇక చచ్చిపోయేటప్పుడు చూడలేం కాబట్టి ఇట్లా వారబెట్టుడు అవుతుంది. ఇటు పొలానికి పెట్టక అటు పెడుతున్నాము. ఇగో పొలంలోనేమో మందు నాన్న చల్లుతుండు, ఇటు సైడ్ ఏమో అమ్మ చేస్తుంది. నేనేమో ఖాళీగా ఉన్నా అనుకోకుర్రి, నాకు కొద్దిగా లెగ్ ఆపరేషన్ అయింది, లేకపోతే నేనే చల్లేది మందు, నాన్న అందించేది. ఇట్లా పలస పలస చల్లుకోవాలి. మందు చల్లుతుండు, ఇటేమో అమ్మ నీళ్ళు వారబెడుతుంది.
మందు అంటిస్తుంది మా నాన్నకు.
నేను కూడా తక్కువనే వెళ్తా.
ఎందుకు పలస లేదా ఎక్కువ?
లేదు, ఇది ఒక గుంట జర మంచిగా ఉంది.
పలస పలస.
నీళ్ళకైతే దీన్ని బతికియాలి ఎట్లయినా.
ఇక అంతా ఎత్తురు కానీ మరి పారకపోతే అప్పటికి ఎట్లా చేస్తారు?
ఇట్లా పెట్టాలి.
ఇటు అయితే లాసే కదా మరి.
లాసే.
ఏం కదా?
మునుగుతాం. వెనక కొట్ట ఇగో గీడ అల్లం లేవు అంటే బాధ గిటు.
ఇది అల్లుకుంటా పోయినా అప్పుడే.
లాసే కానీ ఏం చేస్తావు?
లాస్ అయితే ఇక పంట ఎట్లా పెట్టుకుంటారా?
అదే మరి పంటనే లాస్ అవుతుంది, ఎండిపోతుంది కదా.
పోను, ఏం చేస్తాం మీద పడుతుంది.
ఎండిపోతే
ఇట్లా రైతు బంధు పడతలేదు. ఆ ఒక్కడి మీదనే 3 ఎకరాలు వేయించుకునే వరకల్లా అర్ధ ఎకరా మనిషికి అర్ధ ఎకరా వేయించుకుంటే రైతు బంధు పడుతుండే. వాడు రైతు బంధు వేస్తలేడు. 3 ఎకరాలు ఒక్కడి మీద ఉండే వరకల్లా ఇట్లా పంటరా. లాస్ట్కి వస్తే మన సొంటలు తట్టుకున్న వాళ్ళు కూడా ఉరి పెట్టుకుని చచ్చిపోతారు.
గింత ఘోరం ఉంది, పెరగని లేదు మరి మంచిగా లేదా? మందు చల్లుడు అయితే అయిపోయింది. ఇప్పుడు మొత్తం మందు చల్లేసినాం. ఇక నీళ్ళు అయితే అన్నిటిలో లేవు, పలస పలస ఉన్నాయి. ఏమో ఇప్పుడే పలస పలస ఉన్నాయంటే అప్పుడు కష్టమవుతుంది. ఇక ముఖము కాళ్ళు చేతులు అన్నీ కడుక్కుంటాం.
నెత్తి కూడా కట్టుకోవాలి. ఇంకా నెత్తి.